తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో మహిళలు, కూటమి నాయకులు సాక్షి మీడియాకు వ్యతిరేకంగా ఉద్యమించారు. సాక్షి మీడియా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ఆ మీడియా సంస్థను రద్దు చేయాలని కోరారు. దాంతోపాటు ఆ మీడియాకు సంబంధించిన పత్రికలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. అమరావతి రాజధాని మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను రద్దు చేయాలని కోరుతూ కొవ్వూరులో ఉద్యమించిన కూటమి మహిళలు నాయకులు కొమ్మినేని శ్రీనివాస్తో పాటు జర్నలిస్టు కృష్ణంరాజులను కఠినంగా శిక్షించాలని కోరారు. సాక్షి మీడియాను సైతం రద్దు చేయాలని తెలిపారు.
చూశారు కదా,
ఎవరు మాట్లాడేది? ఎవరు?
ఎమ్మెల్యే గారు
కొమ్మనేని శ్రీనివాసరావు చేశారు, కృష్ణరాజు గారు పారిపోయారు.
కృష్ణరాజు చెయ్యాలి, శ్రీనివాస్ అయిపోయాడు కదా.
జనం వెనకాల చాలా మంది ఉన్నారండి.
రిమాండ్ కూడా
అయ్యి బాబోయ్,
ఏంటి కార్యక్రమం పెద్ద కార్యక్రమం ఆడితే మమ్మల్ని మరి అంత దారుణం.
మేమే కాదండి బాబు, మేం కాదండి బాబు, మీ వాడే.
మన నాయన హత్య.
వెనకాల చాలా మంది ఉన్నారు.
రే రే ఆగండి రా.
మీరు వెళ్ళండి.
వానికి అట్టే పిల్లమని రే అలా పిల్లమని
అయ్యి బాబు, వెనకాల ఎక్కువ ఉన్నారు ఎదరికంటే.
మరి అందుకే చిన్ని గారు ఎదరికెదరికే
మధ్యకి రావద్దు, అటు ఇటు వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి. చెప్పు, మధ్యలోకి రావద్దు. రే మధ్యలోకి వెళ్ళు, మధ్యలో ఎవరు రావద్దు, అటు ఇటు వెళ్ళండి.
ఇది కాదేనా ఫోటో?
మధ్యలోకి వెళ్ళొద్దు, అటు ఇటు వెళ్ళండి.
అవమానించిన వైసీపీ, అమరావతి అమ్మలను అవమానించిన వైసీపీ.
మాకొద్దు.
తిరిగి మళ్ళీ పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ కాకోకుండా వైకాపా గవర్నమెంట్ అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డి ఒక కక్ష సాధింపు చర్యలతోటి ఏదైతే అమరావతిలో రాజధాని ఇచ్చినటువంటి దాని మీద మహిళలందరూ కూడా ముందుకొచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఉన్న రైతులందరూ కూడా ఇచ్చినటువంటి దాన్ని అవమానపరిచి వాళ్ళ అమరావతి రాజధానిని రద్దు చేస్తే అప్పటి నుంచి ఐదు సంవత్సరాల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతిలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి, ముఖ్యంగా మహిళా సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి, ఇలాగ మేము భూములు ఇస్తే మమ్మల్ని అవమానపరిచి వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా రోడ్ల మీద పడేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ర్యాలీయే కాకుండా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి అన్ని దేవాలయాల దగ్గర కూడా పాదయాత్రలు చేస్తూ పూజలు చేస్తూ మా యొక్క భూములు ఇచ్చిన రైతుల్ని కాపాడండి, ఆంధ్రప్రదేశ్ని కాపాడండి అని చెప్పని ఆందోళన చేసిన పరిస్థితి రాత్రుళ్ళు పగలు కూడా ఏ విధంగా వాళ్ళు ఆందోళన చేశారో చూసాం. అటువంటి ఆందోళన చేసిన మహిళల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అవమానపరిచి.